ఎన్నికల వాగ్దానంలో ఇచ్చిన భరోసాని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేయటానికి ఉంది. చేయాలి అంటే యంత్రాంగం కావాలి. గత ప్రభుత్వం ఏదైతే ఆనాడున్న హౌసింగ్ సెక్టార్ని డిస్మాంటిల్ చేసిందో, కొత్త ప్రభుత్వం ఈ హౌసింగ్ సెక్టార్ని తిరిగి పునర్నిర్మించాలన్నది చాలా చిత్తశుద్ధితో ఉంది.
దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే ఐదు సంవత్సరాలు ఇందిరమ్మ రాజ్యంలో ఇరవై లక్షల ఇళ్లు తగ్గకుండా తెలంగాణ ప్రజలకి, పేదవాడికి ఇవ్వాలన్నదే లక్ష్యంగా పెట్టుకుంది. దాంట్లో భాగంగా అతి కొద్ది రోజుల్లోనే విధి విధానాలు కూడా ప్రకటించాలని నిర్ణయించుకుని డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలనలో భాగంగా ఈ అభయహస్తంలోని స్కీములు ఎవరెవరికి ఏమేమి కావాలి అని ప్రజల దగ్గర నుంచి సేకరించి ఆ అప్లికేషన్ని కంప్యూటర్లో క్రోడీకరించుకొని ఇప్పటికే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లటానికి సిద్ధమవుతుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. ఈ ప్రభుత్వానికి ప్రజల మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఏదైతే ఉందో ఇందిరమ్మ రాజ్యంలోనే మా కోరికలు నెరవేరుతాయని నమ్మి ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో వారి కోరికలను నెరవేర్చే దాంట్లో ప్రభుత్వం వెనకడుగు వేసే ప్రసక్తే లేదు అని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అదే రకంగా ఈ ఈ సెక్టార్లో, ఈ హౌసింగ్ సెక్టార్లో పనిచేస్తున్న మీ అందరికీ కూడా గత ప్రభుత్వంలో ఏవైతే నష్టాలు జరిగాయని భావిస్తున్నారో, గత ప్రభుత్వంలో ఏదైతే ఈ వ్యవస్థని చిన్న భిన్నం చేశారని మీరందరూ తలస్తున్నారో, ఈ ప్రభుత్వం దాన్ని తిరిగి కూడగట్టుకునే కార్యక్రమాన్ని అతి కొద్ది రోజుల్లోనే చేపట్టబోతుంది. మీ న్యాయమైన కోరికలు ఇంతకు ముందే నాకు చెప్పారు. సాధ్యమైన కోరికలని ఈ ప్రభుత్వం తీర్చటానికి కూడా వెనకడుగేసే ప్రసక్తి లేదు. ముందు ప్రజల కోరిక తీర్చాలి. మీరు మేము అందరం కలిసి ప్రజల కోరిక తీర్చాలి. తర్వాత మీ కోరిక తీర్చే బాధ్యత ప్రభుత్వ పక్షాన నేను తీసుకుంటాను. ప్రజల కోరిక, ఉద్యోగస్తుల కోరిక తీరితే మాకు అంతకంటే ఆనందము ఏమీ లేదు. ఈ తీర్చే దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. అది కారుణ్య నియామకాల విషయం కానీ, మీ హెల్త్కు సంబంధించిన సబ్జెక్టు కానీ సుమారు ఏడెనిమిది అంశాలు ఇచ్చారు. వాటన్నిటినీ పరిశీలించి తప్పకుండా మీ న్యాయమైన కోరికలు ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నెరవేరుస్తాం, తీరుస్తాం. మీ కోరికల కంటే ముందు ప్రజల కోరికలు మనం తీర్చాలి అనేది మీ మనసులో కూడా పెట్టుకొని ఆ రకంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
వారు చేసిన సహకారాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ మర్చిపోదు అని ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తూ, భవిష్యత్ రాజకీయాల్లో.
వీడియో ఇస్తే ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చింది. కానీ.